Karimnagar police commissioner Abhishek మహంతిపై మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేసిన ఆరోపణలలో నిజముందా? ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పోలీసు అధికారులను సిపి చిన్నచూపు చూస్తున్నారన్న ఎమ్మెల్యే ఆరోపణలో వాస్తవం ఎంత? అసలు సిపికి ఎస్సీ సామాజిక వర్గం పోలీసులపై కక్ష సాధించాల్సిన అవసరం ఏంటి? సిపి అభిషేక్ ని ఎమ్మెల్యే కవ్వంపల్లి టార్గెట్ చేయడం వెనుక అసలు కారణమేంటి? ఎమ్మెల్యే చేసిన ఆరోపణల్లో అసలు నిజాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేసింది my3 channel. My3 channel పరిశోధనలో బయటపడ్డ నిజాలను ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాం. Watch this exclusive story.
మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు నలుగురు సర్కిల్ ఇన్స్పెక్టర్లను వేస్తే వాళ్ళను వెనుకకు పంపించినటువంటి వ్యక్తి మన కమిషనర్ గారు. ఆ పంపించిన నలుగురు కూడా దళిత బిడ్డలు. వాళ్ళకు సంబంధించిన వ్యక్తిగా, ప్రజాప్రతినిధిగా, వారి నాయకుడిగా, దళిత నాయకుడిగా చెప్పడం నా బాధ్యత.
విన్నారుగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేసిన ఆరోపణలు. karimnagar సిపి అభిషేక్ మహంతిపై ఎమ్మెల్యే సంచలన ఆరోపణలు చేస్తున్నారు. karimnagar కమిషనరేట్ పరిధిలో ఎస్సీ సామాజిక వర్గం పోలీస్ అధికారులను విధుల్లోకి తీసుకోకుండా సిపి వేధింపులకు గురి చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపణలు చేస్తున్నారు. ఎస్సీ సామాజిక వర్గం పోలీసులపై అభిషేక్ మహంతి వివక్ష చూపిస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఎమ్మెల్యే చేసిన ఆరోపణల్లో పసలేదని my3 channel పరిశోధనలో తేలింది. విధి నిర్వహణలో నిజాయితీగా ముక్కుసూటిగా వ్యవహరించే సిపి అభిషేక్ మహంతితో ఎమ్మెల్యేకు గతంలో ఎదురైన చేదు అనుభవం దృష్ట్యా ఆయన ఈ ఆరోపణలు చేస్తున్నారని తెలుస్తుంది. ఇప్పుడు మేము చెబుతున్న వివరాలను పరిశీలిస్తే ఎమ్మెల్యే కవ్వంపల్లి చేసిన ఆరోపణల్లో నిజం ఎంత ఉందో మీకే తెలుస్తుంది. karimnagar పోలీస్ కమిషనరేట్ పరిధిలో లాండ్ ఆర్డర్ చూసే సర్కిల్ ఇన్స్పెక్టర్లు మొత్తం పదమూడు మంది ఉన్నారు. ఇందులో ముగ్గురు ఎస్సీ సామాజిక వర్గం సిఐలుండగా పది మంది బీసీ సామాజిక వర్గానికి చెందిన ఇన్స్పెక్టర్లున్నారు. ఉన్నత వర్గాలకు చెందిన ఒక్క ఇన్స్పెక్టర్ కూడా లేరు. ఈ పోస్టుల్లో ఆయా సామాజిక వర్గాలకు చెందిన ఇన్స్పెక్టర్లని నియమించుకొని వారితో పనిచేయించుకుంటుంది సిపి అభిషేక్ మహంతినే కదా. ఈ లెక్కల ప్రకారం చూస్తే ఆయన ఉన్నత వర్గాలకు కొమ్ము కాసినట్టు ఎక్కడ కనిపించిందో ఎమ్మెల్యే కవ్వంపల్లికే తెలియాలి. మరోవైపు కమిషనరేట్ పరిధిలో ఉన్న ముగ్గురు ఎస్సీ సిఐల్లో ఇద్దరు సిఐలు కవ్వంపల్లి ప్రాతినిధ్యం వహిస్తున్న మానకొండూరు నియోజకవర్గం పరిధిలోనే పనిచేస్తున్నారు. అందులో ఒకటి ఎల్ఎండి కాగా మరొకటి మానకొండూరు సర్కిల్ కాదా? ఈ విషయాన్ని మర్చిపోతే ఎలా ఎమ్మెల్యే గారు?
రాజ్యాంగం ప్రసాదించిన బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే పదవిలో ఉన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేసిన ఆరోపణలతో karimnagar పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్హెచ్ఓల వివరాలను my3 channel సేకరించింది. ఈ లిస్టు ప్రకారం చూస్తే ఎమ్మెల్యే కవ్వంపల్లి చేస్తున్న ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదని తెలిసింది. కమిషనరేట్ పరిధిలో మొత్తం పదకొండు మంది ఎస్హెచ్ఓలుగా సబ్ ఇన్స్పెక్టర్లు పనిచేస్తున్నారు. పదకొండు మందిలో ఐదుగురు ఎస్హెచ్ఓలు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సబ్ ఇన్స్పెక్టర్లు పనిచేస్తున్నారు. మరో ఐదుగురు సబ్ ఇన్స్పెక్టర్లు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు కాగా ఒక్కరంటే ఒక్కరు మాత్రమే ఓసీ సామాజిక వర్గానికి చెందిన సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. అది కూడా కేవలం నలభై ఎనిమిది గంటల ముందు మాత్రమే ఆయన జాయిన్ అయ్యారు. అంతకుముందు ఆ స్టేషన్ పరిధిలో బీసీఎస్ఐ పనిచేస్తుండేవారు. సిపి Abhishek Mohanty ఏ సామాజిక వర్గాలను ఎంకరేజ్ చేస్తున్నారో ఈ లెక్కలు గమనిస్తే ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకి అర్థమవుతుంది. ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలంటే మొత్తం పదకొండు మంది ఎస్హెచ్ఓల్లో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఐదుగురు ఎస్ఐలు Kothapalli, Choppadandi, L M D colony, Ganneruvaram, Keshavapatnam police స్టేషన్లో పనిచేస్తున్నారు. రామడుగు, చిగురుమామిడి, సైదాపూర్, ఇల్లంతకుంట, వీణవంక పోలీస్ స్టేషన్లో మరో ఐదుగురు బీసీ ఎస్ఐలు పనిచేస్తున్నారు. కేవలం గంగాధర పోలీస్ స్టేషన్లో మాత్రమే ఓసీ సామాజిక వర్గానికి చెందిన ఎస్ఐ పనిచేస్తున్నారు. ఆయన కూడా రెండు రోజుల క్రితం బదిలీపై వచ్చారు. ఇక ఐదుగురు ఎస్సీ ఎస్హెచ్ఓల్లో ముగ్గురు ఎస్హెచ్ఓలు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మానకొండూరు నియోజకవర్గం పరిధిలో పనిచేస్తున్న మాట నిజం కాదా? ఇలా ఎస్సీ బీసీ సామాజిక వర్గాలను ఎంకరేజ్ చేస్తూ పోస్టింగ్లు ఇచ్చింది సిపి అభిషేక్ గారే కదా. ఇందులో ఎక్కడ ఆయన ఎస్సీ సామాజిక వర్గం అధికారులపై వివక్ష చూపారో ఎమ్మెల్యే గారే చెప్పాలి. ఇదిలా ఉంటే సిపి అభిషేక్ పై ఇన్ని ఆరోపణలు చేస్తున్న మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తమ సామాజిక వర్గానికి ఎంతవరకు ఆసరాగా నిలిచారో చూద్దాం. గతంలో తన నియోజకవర్గం పరిధిలోని ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్లో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన స్టేషన్ హౌస్ ఆఫీసర్ పనిచేస్తుంటే తమ అవసరాల కోసం ఆయన్ని తప్పించి ఉన్నత వర్గానికి చెందిన ఎస్ఐని మీరు నియమించుకుంది నిజం కాదా? మీ నియోజకవర్గంలో పోలీస్ అధికారుల పోస్టింగ్ల కోసం పైరవీలు జోరుగా నడుస్తున్నాయన్న ఆరోపణలకి సమాధానం ఎవరు చెబుతారు? మానకొండూరు నియోజకవర్గంలో మీ అనుచరులు, మీ పిఏల ఆగడాలు రోజు రోజుకి శృతిమించిపోతున్నాయన్నది కాదనలేని సత్యం. గతంలో మీ పిఏ గారు ఇసుక దందాలో అక్రమాలకు పాల్పడుతూ సోషల్ మీడియాలో అడ్డంగా బుక్ అయింది నిజం కాదా? ప్రైవేటు ఫామ్ హౌస్ ఓనర్లని, సబ్ రిజిస్ట్రార్లని బెదిరించడం, ల్యాండ్ సెటిల్మెంట్లలో తలదూరుస్తూ కోట్లాది రూపాయలు డిమాండ్ చేయడంపై వస్తున్న ఆరోపణల్లో మీరెందుకు స్పందించడం లేదు? ఇక గత డిసెంబర్ ముప్పై ఒకటిన మీ అనుచరులు రోడ్ల మీద తప్పతాగి న్యూసెన్స్ చేస్తే వారిని సిపి గారు అరెస్ట్ చేయడం తప్పేలా అవుతుంది? ఇలా మీ నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను ఎప్పటికప్పుడు సిపి Abhishek Mohanty అడ్డుకోవడం వల్లే ఆయనపై వ్యక్తిగత కక్ష పెంచుకుంటున్నారనేది వాస్తవం కాదా? వీటన్నిటికీ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఆన్సర్ చేయాలి. మానకొండూరు నియోజకవర్గంలోని అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. అలాంటిది కేవలం ఒక్క సామాజిక వర్గం గురించి మాట్లాడుతూ మిగతా కులాలకి మీరు ఏ మెసేజ్ పంపిస్తున్నారో అర్థం చేసుకోండి. నిజాయితీతో పనిచేస్తున్న ఒక పోలీస్ ఆఫీసర్ని ఏ విధంగా టార్గెట్ చేస్తారో ఎమ్మెల్యే చేస్తున్న ఆరోపణలు బట్టి జనాలు అర్థం చేసుకోవాలి. అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తూ ఓవైపు రాజకీయ నాయకులు, మరోవైపు సంఘ విద్రోహ శక్తులు, ఇంకోవైపు భూమాఫియా, ఇలా ముప్పేడ దాడి జరుగుతున్నా ఏమాత్రం జంకకుండా తన విధులను నిజాయితీతో నిర్వహిస్తున్న సిపి అభిషేక్ మహంతికి my3 channel ఎప్పుడూ అండగా ఉంటుంది. ఆయన చేస్తున్న కృషికి మీడియా పరంగా మా వంతు సహకారం my3 channel అందిస్తుంది. My3 channel ఏనాడు ఏ పార్టీకి కొమ్ము కాయదు, ఏ ఒక్క అవినీతి అధికారిని వెనికేసుకరాదు. అదే సమయంలో ప్రజల కోసం పనిచేసే ప్రతి అధికారిని, ప్రతి రాజకీయ నాయకుణ్ణి, ఇతర వర్గాలని my3 channel వెన్నుతట్టి ప్రోత్సహిస్తుంది. మేము లోకల్, మా అడ్డా karimnagar.